హాయ్ అండి. అసలు ఒక్క బ్లౌజ్ కూడా ఒక్క రోజుకి ఒక బ్లౌజ్ కూడా మేము కుట్టలేము అనుకునే వాళ్లకు ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో మనం ఒక్కొక్కసారి కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల బ్లౌజులు అనేది మనం త్వరగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. అందులో the best ఏమైనా ఉందా అంటే కనుక లైనింగ్ బ్లౌజులు అయితే మనకి సిల్క్ చీరల్లో వచ్చిన బ్లౌజుల్ని స్టిచ్చింగ్ చేయడానికి చాలా టైం అయితే పడుతుందండి. ఎందుకంటే అవి జరిగిపోతూ ఉంటాయి కాబట్టి కుట్టేటప్పుడు జారిపోతూ ఉంటాయి కదా. సో అలాంటి క్లాతుల్ని ఇలా గనక మీరు అంటించుకొని రెడీ చేసి పెట్టేసుకున్నట్లయితే బ్లౌజు మనకి నార్మల్ బ్లౌజు లైనింగ్ లేని బ్లౌజు కుట్టడానికి ఎంత సమయం అయితే పడుతుందో అంతే సమయంలో మనకి లైనింగ్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుందండి. సో నీట్గా మనం ఇలా అంటించుకోవడం వల్ల పని అనేది చాలా ఫాస్ట్ జరుగుతుంది. ఈ విధంగా మనం అంటించేసుకొని రెడీ చేసి పెట్టుకోవడం వల్ల ఇంకొక ఉపయోగం కూడా ఉందండి మనకి. మనకి మిషన్ మీదకి వెళ్ళినప్పుడు ఎక్కువ హీట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం మిషన్ మీద చేయాల్సిన ఈ లైనింగ్ అంటించే ఈ పని కూడా ఇలాగా చేసుకోవడం వల్ల మనకి హీట్ అనేది కూడా కాస్త తగ్గుతుందండి. టైం అనేది కూడా సేవ్ అవుతుంది కదా. సో ఈ విధంగా మనం వేడిని కూడా తగ్గించుకోవచ్చు. అంటే మిషన్ మీద కేటాయించే ఆ సమయాన్ని కూడా మనం ఇలా కనుక కేటాయించేసినట్లయితే మనకి హెల్త్ పరంగా హెల్త్ బాగుంటుంది. అలా మనకి పనికి పని పాటికి పని కూడా త్వరగా అయిపోతుంది అనమాట. సో ఇలా లైనింగ్ అనేది అంటించేసుకోవాలండి నీట్గా. ఇలా అంటించుకునేటప్పుడు మనకి ఈ హ్యాండ్స్ అవి మన లోతు అవి తీసేసుకుంటాం కదా, అవి రివర్స్ అవ్వకుండా చూసుకొని మనం అంటించుకోవాలి. సో ఈ విధంగా అంటించుకొని మీరు బ్లౌజులు కుట్టడం చూడండి, ఎంత త్వరగా మీకు పని ఫాస్ట్గా అవుతుందో మీరే చూసుకోవచ్చు. ఇలా అంటించేసిన తర్వాత ఫైనల్గా ఒకసారి ఐరన్ అనేది చేసుకోవాలండి. ఇలా ఐరన్ చేసుకుంటే మనం అంటించింది అలాగా అతుక్కుపోతుంది అనమాట. చాలా నీట్ ఫినిషింగ్ తోటి బ్లౌజ్ అయితే మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఇలా ఎవరైనా సరే త్వరగా బ్లౌజులు కుట్టాలి అనుకునే వాళ్ళు ఈ గమ్ము టిప్పు ఉపయోగించి చూడండి. పని అనేది ఎంత ఫాస్ట్గా జరుగుతుందో అనేది మీకే అర్థమైపోతుంది. సో మేము ఇంకా ఒక్క బ్లౌజ్ కూడా ఈ రోజుకి కుట్టలేకపోయాం అనుకునే వాళ్ళు ఎన్ని బ్లౌజులు కుడతారో మీరే చూసుకోవచ్చు. సో ఖచ్చితంగా ఇది చాలామందికి ఉపయోగపడుతుందండి. గమ్ము అనేది వాడడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఏం లేదు బ్లౌజ్కి. కానీ నేను ఇక్కడ గమ్ముతో అంటిస్తున్నాను కదా, ఇలా అంటించేసిన తర్వాత కూడా ఇప్పుడు నేను దానిపైన కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటాను. ఎందుకంటే మనకు అలా స్టిచ్ వేసుకోవడం వల్ల ఇక గమ్ముతో అంటించాం కదా ఊడిపోతుందేమో అన్న అనుమానం కూడా లేకుండా ఉంటుంది. ఇంకా అంటించేసిన తర్వాత స్టిచ్ చేసేదానికి అంటించడం దేనికి అని మీకు డౌట్ రావచ్చు. కానీ మనం మామూలుగా మిషన్ మీద ఇలా లైనింగ్ పెట్టి చుట్టూ జాయింట్ చేయడానికి చాలా సమయం పడుతుందండి. ఇప్పుడు ఆల్రెడీ మనం అంటించేసుకున్నాం కాబట్టి దాని చుట్టూ ఒక కుట్టు వేయడానికి అస్సలు పెద్ద టైం అనేది ఏం పట్టదనమాట. సో ఈ విధంగా నేను అన్నీ అంటించేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇలా చేసుకోవడం వల్ల నాకు పని అనేది చాలా ఫాస్ట్గా అవుతుందండి. ఎలాగూ ఇంటికాడ కుట్టే వాళ్ళకి ఇది బాగానే ఉపయోగపడుతుంది. షాప్లో కుట్టే వాళ్ళకైతే ఇంకా ఎక్కువగా ఉపయోగపడుతుందండి. ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవడం వల్లే నాకు షాప్కి వెళ్ళిన తర్వాత బ్లౌజులు అనేది ఎక్కువగా స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈ టిప్ అయితే నేను ఎక్కువగా వాడుతూ ఉంటాను. సో ఈ విధంగా మీలో ఎవరైనా సరే ఎక్కువ బ్లౌజులు మేము కుట్టలేకపోతున్నాము అనుకునే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మీరు అనుకున్నన్ని బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేయగలరు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఈ విధంగా కనుక మీరు ఒక్కసారి ట్రై చేసిన తర్వాత మీకే అర్థమైపోతుంది అనమాట విషయం. ఇలా ట్రై చేయండి, మీరు అనుకున్నన్ని బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసుకోండి, ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికన్నా యూజ్ అవుతుంది అనే వారికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను.